ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ప్రధానోపార్టీలతో మేము కూడా పోటీనే జై భారత్ పార్టీ. మడకశిర నియోజకవర్గం జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్యాంసుందర్ మాట్లాడుతూ ప్రజల కష్టాన్ని తీర్చాలంటే జై భారత్ పార్టీని గెలిపించండి. రాష్ట్రంలో ఎన్నో ప్రధాన పార్టీలు ఉన్న జై భారత్ పార్టీ ఆశయాలు విధి విధానాలు ఏ పార్టీ అమలు చేయలేదు. జీరో ఇన్వెస్ట్మెంట్తో మార్పు మొదలు పెడతాం. యువతని ఆదర్శవంతులుగా తీర్చిదిద్దుతాం. హిందూపురం పార్లమెంట్ కోఆర్డినేటర్ నాగరాజు మాట్లాడుతూ మా పార్టీ అధినేత సిన్సియర్ సిబిఐ ఆఫీసర్ జేడి లక్ష్మీనారాయణ ఆశయాలని ప్రజల్లోకి తీసుకువెళ్లడమే మా ముఖ్య ఉద్దేశం. పార్టీ పెట్టింది కాదు, ప్రజల నుండి పుట్టినది. మొదటగా ప్రత్యేక హోదా, రెండు యువతని టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. 2024 ఎన్నికల్లో 175 స్థానాల్లో మా పార్టీ పోటీలో ఉంటుంది. అన్ని ప్రధాన పార్టీలకి గట్టి పోటీ ఇవ్వడం ఖాయం. ఈ ఎన్నికల్లో మేమేంటో నిరూపిస్తామని అన్నారు.
నేను మడకశిర నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మా పార్టీ తరఫున. నాకు మీడియా తరఫున మడకశిర నియోజకవర్గానికి ఒకే ఒక విన్నపం. ఇన్నాళ్ళు అన్ని రకాలైనటువంటి పార్టీని చూశారు మీరు. ఒక్కసారి మా పార్టీ విధి విధానాలను తెలుసుకొని మమ్మల్ని ఒక్కసారి గెలిపించాలని కోరుతున్నాము. ఈసారి ఈ సదవకాశాన్ని మాకు ఇస్తే మేము ఏంటో అనేది మేము చేసి చూపిస్తాము.
నా పేరు నాగరాజు. నేను గత 14 సంవత్సరాలుగా అనేక మీడియా సంస్థల్లో జర్నలిస్ట్గా పనిచేశాను. ప్రస్తుతం జై భారత్ పార్టీలో హిందూపురం పార్లమెంట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను.
మా పార్టీ అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయన గురించి ప్రత్యేకంగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అందరికీ తెలిసిన వ్యక్తే. వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి ఒక సిన్సియర్ సిబిఐ ఆఫీసర్ ఆయన. ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి విజన్ ఉంది, ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టో ఉంది. ఈ పార్టీ పెట్టిన పార్టీ కాదు, ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ. ఈ పార్టీలో ముఖ్యంగా ప్రత్యేక హోదా, అలాగే యువతను టార్గెట్ చేస్తూ మేము ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో 175 అసెంబ్లీ స్థానాలకు కూడా పోటీ చేస్తున్నాం. ప్రస్తుతానికి మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్యామ్ సుందర్ గారిని నియమించడం జరిగింది. సో మడకశిర నియోజకవర్గంలో అన్ని ప్రధాన పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఆ పార్టీలతో పాటు జై భారత్ తరఫున కూడా పోటీ చేస్తున్నాం. ప్రచారాలకు కూడా వెళ్తున్నాం. ప్రజల్లో స్పందన కనిపిస్తుంది. యువతలో మార్పు తీసుకురావాలని అనే ఒక ప్రయత్నంతో ముందడుగు వేస్తున్నాం. ఆ మార్పును ఖచ్చితంగా తీసుకొస్తాం. మేమేదో టైంపాస్కి పోటీ చేయడం లేదు. 100కు 100% గెలుస్తాం. ఆ ధీమా మాకుంది. ఆ ధీమాను వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఎంతో మందిని గత 4 రోజుల నుండి కలవడం జరిగింది. ప్రజలు కూడా మార్పును కోరుకుంటున్నారు. ఏదో మేము అందరిలాగానే ఓటర్లను ప్రలోభ పెట్టి డబ్బు మందును పంపిణీ చేసి ఓట్లు అడిగే స్థాయిలో మేము లేము. ఖచ్చితంగా నిజాయితీగా కష్టపడి పనిచేసి మా అధినేత ఏదైతే సూచించారో దానికి అనుగుణంగానే, పార్టీకి అనుగుణంగానే.
నేను మడకశిర నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మా పార్టీ తరఫున. నాకు మీడియా తరఫున మడకశిర నియోజకవర్గానికి ఒకే ఒక విన్నపం. ఇన్నాళ్ళు అన్ని రకాలైనటువంటి పార్టీలు చూశారు మీరు. ఒక్కసారి మా పార్టీ విధి విధానాలను తెలుసుకొని మమ్మల్ని ఒక్కసారి గెలిపించాలని కోరుతున్నాము. ఈసారి ఈ సదవకాశాన్ని మాకు ఇస్తే మేము ఏంటో అనేది మేము చేసి చూపిస్తాము.